5వ తరగతి తెలుగు పద్య రత్నాలు అన్ని సాధనా పత్రాలు సమాధానాలు. Welcome to Lavanya teaching and vlogs. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you. సాధనా పత్రం 1. చదవడం, వ్యక్తపరచడం. కింది తారుమారైన పద్యపాదాలను సరిచేసి రాయండి. ఒకటవ పద్యం. అప్పిచ్చేవాడు వైద్యుడు ఎప్పుడూ నెడతెగక పారు నేరును ద్విజుడున్ చొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూరు చొరకుము సుమతి. రెండవ పద్యం. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానము ప్రశ్నతోడ పెరుగు ప్రాభవము ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమ్ముర నవయుగాల బాట నార్లమాట. కింది పద్య పదాలు పూరించండి. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానము, ప్రశ్నతోటి పెరుగు ప్రాభవము. కింది పదాలకు అర్థం రాసి సొంత వాక్యం రాయండి. ప్రాభవం గొప్పతనం, 2 ద్విజుడు పూజ్యుడు, 3 చొప్పడిన ఉన్నట్టి, 4 ప్రగతి అభివృద్ధి. పై పద్యాల ఆధారంగా కింది ప్రశ్నలకు సమాధానం రాయండి. ఒకటవ ప్రశ్న, మనం ఎటువంటి ఊర్లో ఉండాలి? అవసరానికి అప్పిచ్చేవాడు, వైద్యుడు, ఎల్లప్పుడూ ప్రవహించే నది, మంచి చెడ్డలు చెప్పే పండితుడు ఉన్న ఊర్లో నివసించాలి. మనం ప్రశ్నించకపోతే ఏమవుతుంది? మనం ప్రశ్నించకపోతే ప్రగతి శూన్యమవుతుంది. గీతల్లో అందంగా రాయండి. దాన్ని ఇచ్చిన దాన్ని గీతల్లో అందంగా రాయాలి. సాధనాపత్రం 2. కింది పద్యం చదవండి, భావం రాయండి. భావం చూద్దాం. ఓ వేమ, చంపదగిన శత్రువు మన చేతికి చిక్కినా వాడికి కీడు చేయరాదు. తిరిగి తగిన ఉపకారం చేసి పంపిస్తే అదే నిజమైన శిక్ష. కింది పదాలకు అర్థం రాసి సొంత వాక్యం రాయండి. చిక్కు దొరకు, పొసగ తగినట్లుగా, పెన్నిది గొప్పదైనది, పిదప తరువాత. కింది పదాలను సరైన వాటితో జతపరిచి పద్యం రాయండి. నీతియే మూలము విద్యకు, నీతియే పురుషార్థతత్వ నిర్ణయకమున్, నీతియే భూతప్రీతియు, నీతియుతం డెప్పుడందు నీతి పదంబున్. కింది ప్రశ్నకు సమాధానం రాయండి. శత్రువు చేతికి చిక్కినప్పుడు ఏం చేయాలి? మీ సొంత మాటల్లో రాయండి. శత్రువు మన చేతికి చిక్కినప్పుడు కీడు చేయకుండా క్షమించి వదిలివేయాలి. గీతల్లో అందంగా రాయండి. అది ఇచ్చిన దాన్ని గీతల్లో అందంగా రాయాలి. సాధనాపత్రం 3. కింది పద్యాలలో సంయుక్తాక్షర పదాలకు గీత గీయండి. సంయుక్తాక్షర పదాలండి సత్యవాక్కు సత్యమొకటి పాప, ఎప్రియము ధర్మ. కింది పదాలకు అర్థాలను రాయండి. జనత జగతి, పరాయణము అభిష్టం, వరులు ఇతరులు, నరవర రాజా, సంహారము అంటే నశించుట, సత్యవాక్కు అంటే మంచి మాట. కింది భావానికి తగిన పద్య పాదాలు గుర్తించి రాయండి. నిజము ఒకటే పాపాలను సంహరిస్తుంది. సత్యం ఒకటి పాప సంహారమును చేయు. 2 సత్యం మీద భూమి నిలబడి ఉంది. నిజం మీద భూమి నిలబడి యుండును. పై పద్యాల ఆధారంగా కింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. 1. ఇతరుల పట్ల మనం ఎలా వ్యవహరించాలి? ఇతరుల మనసుకు బాధ కలిగించే పనులు చేయకుండా ఉండాలి. 2. సత్యవాకు వలన ఏం జరుగుతుంది? సత్యవాకు వలన జగతి నడుస్తుంది. సత్యాన్ని ఆచరిస్తే పాపాలన్నీ నశించిపోతాయి.
సాధనాపత్రం 4. కింది పద్యాలు చదవండి. చదువుని వాడజ్ఞుండగు చదివిన సద్వివేక చతురత కలుగున్ చదవక వలయను జనులకు చదివించెద నార్యులొద్ద చదువుము తండ్రి. తరువుల తెర సఫల భార గురుతుగాంచు నింగి వ్రేలుచు నమృతమసంగు మేఘుడొద్దతులుగారు బుధులు సమృద్ధి చేత జగతినపకర్తలకు నిధి సహజ గుణము. కింది పదాలు అర్థాలు రాయండి. చతురత వివేకం, నింగి ఆకాశం, సమృద్ధి తగినంత, ఆర్యులు పూజ్యులు, ఉపకర్తలు ఉపకారం చేసేవారు, తరువులు చెట్లు. కింది పద్య పాదాలను వరుస క్రమంలో రాయండి. తరువులు తెర సఫల భార గురుతుగాంచు నింగి వ్రేలుచు నమృత మొసంగు మేఘుడుద్దతులు గారు బుధులు సమృద్ధి చేత జగతి నపుకర్తలకు నిధి సహజ గుణము. పై పద్యాల ఆధారంగా ప్రశ్నలకు సమాధానాలు రాయండి. చదువుకోవడం వల్ల మనకేం కలుగుతుంది? చదువుకోవడం వల్ల మంచి చెడులు తెలుసుకోగలిగిన వివేకం కలుగుతుంది. చెట్లు మనకి ఏమేమి ఇస్తాయి? చెట్లు మనకు పండ్లు, కలప, నీడను, గాలిని ఇస్తాయి. గీతల్లో అందంగా. సాధనాపత్రం 5. కింది ప్రశ్నలను చదవండి. ప్రశ్నలోనే జవాబు ఉంది, గుర్తించండి, రాయండి. పాదరక్షకు మరో పేరు చెప్పు. చెప్పు. రంపన ఆంగ్లంలో ఏమంటారో తెలుసా? అందులో ఉంది చివర సా. వేడివేడిగా తీసుకునే పానీయం ఏమిటి? టీ. కింది సంభాషణ చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. సంభాషణ చదివాక ఒకటో ప్రశ్న, నూతిలో మంచినీరు ఉందని ఎవరన్నారు? నూతిలో మంచినీరు ఉందని నక్క అన్నది. నక్క మేకను ఏం చేయాలనుకుంది? మోసం చేయాలనుకుంది. మనం ఎవరికి దూరంగా ఉండాలి? మనం మోసం చేసేవారికి దూరంగా ఉండాలి. సాధనాపత్రం 6 అండి. కింది పేరా చదవండి, ప్రశ్నలకు సమాధానాలు రాయండి. పేరా చదివాక ప్రశ్నలకు సమాధానాలు రాయండి. 1. అడవిలో ఆవులు ఎక్కడికి వెళ్ళాయి? ఆవులు అడవిలో పచ్చిక ఎక్కువ ఉన్న ప్రదేశానికి వెళ్ళాయి. మొదట్లో సింహం ఎందుకు దాడి చేయలేకపోయింది? మొదట్లో 4 ఆవులు కలిసిమెలిసి స్నేహంగా ఉండేవి, అందువల్ల సింహం దాడి చేయలేకపోయింది. మూడవ ప్రశ్న, ఐకమత్యం కలిగి ఉంటే ఉపయోగం ఏమిటి? ఐకమత్యమే మహాబలం. ఐకమత్యంగా ఉంటే ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొనవచ్చును. పద్యం చదవండి, ప్రశ్నలు తయారు చేయండి. ఒకటో ప్రశ్న, మేడిపండు చూడడానికి ఎలా కనిపిస్తుంది? రెండవ ప్రశ్న, మేలిమి అంటే అర్థం ఏమిటి? మేడిపండు పొట్టలో ఏమి ఉంటాయి? పిరికివాని మనసు ఎలా ఉంటుంది? మది అంటే అర్థం ఏమిటి? నెక్స్ట్ సాధనాపత్రం 7. ఒకే అక్షరం ప్రథమాక్షరంగా అంత్యాక్షరంగా ఉండే పదాలు రాయాలి. ఒకే అక్షరం మొదట్లో ఉండే విధంగా కొన్ని పదాలు, చివరిలో ఉండే విధంగా కొన్ని పదాలను రాయాలి. తా గడికట్టును పూరించండి. ప్రతి ప్రాణికి ఉంటుంది తల, ప్రతి ఇంటికి ఉంటుంది తలుపు, ఇద్దరు కలిస్తే జత, కుమారుడికి తనయుడు, పురాతనం పాత, ఒక వాయిద్యం తబల, వారానికి ఒకసారి జరిగే బజారు సంత, తాంబూలానికి అవసరమయ్యేది తమలపాకు. నిరంకుశంగా పాలించేవాడే నియంత.
కింది పదాలను గమనించండి. వీటిలో రెండు పదాల సంబంధం ఉంది. అలాంటి పదాలను జతపరచండి. వాటితో ఏవైనా రెండు వాక్యాలు రాయండి. భూమి ధరిత్రి, నది తరంగిణి, చేపలు జలచరాలు, ఫలాలు పండ్లు, బువ్వ భోజనం, నిజం సత్యం. వీటితో కిందని వాక్యాలు రాయడం జరిగింది. కింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. అక్కడ ఇచ్చిన పదాలకు వ్యతిరేక పదాలు రాయడం జరిగింది. తర్వాత ఎటు చదివినా ఒకే విధంగా ఉండే వాక్యాలు ఏర్పాటు రాయి. ఇలాంటివి మరికొన్ని రాయండి. పాలు నలుప రంగ నగరం, మీసాల సామి మందార ధామం. సాధనాపత్రం 9. అతి పదం కలిపి పదాలు రాయండి. వాటితో సొంత వాక్యాలు రాయండి. నిద్ర అతి నిద్ర, విశ్వాసం అతి విశ్వాసం, వేగం అతి వేగం. వాటితో సొంత వాక్యాలు.
వాక్యాలు చదవండి. గీత గీసిన పదానికి అదే అర్థం వచ్చే పదంతో వాక్యాన్ని తిరిగి రాయండి. 1. చెట్లు మధుర ఫలాలను ఇస్తాయి. మధుర అనేదాన్ని గీత గీయడం జరిగింది. మధుర బదులు తీయని పెట్టుకొని చెట్లు తీయని ఫలాలను ఇస్తాయి. రైతు శ్రమ లేకపోతే పంటలు పండవు. రైతు కష్టం లేకపోతే పంటలు పండవు. సత్యవాకు వలనే జగత్తు నడుస్తుంది. సత్యవాకు వలన లోకం నడుస్తుంది. కింది పదాలలో ఏవైనా రెండు పదాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. మేఘాలు నీటితో నిండి ఉన్నప్పుడే వర్షాన్ని కురిపిస్తాయి. ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం వలన సమాజంలో మనిషి విలువ పెరుగుతుంది. వర్షాలు పడటం వల్ల నదులు నిండి ప్రవహిస్తాయి. వైద్యుడు మనకు ఎల్లప్పుడూ ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు. తర్వాత సాధనాపత్రం 10. స్వీయ రచన. కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. మనం ప్రశ్నలు ఎందుకు వేస్తాం? తెలియని విషయాలను తెలుసుకోవడానికి, జ్ఞానం వృద్ధి చెందడానికి, విలువ పెరగడానికి ప్రశ్నలు వేస్తాం. ఒక గ్రామంలో ఎవరెవరు ఉండడం అవసరమని పద్యంలో చెప్పారు. అవసరానికి అప్పిచ్చేవాడు, వైద్యుడు, ఎల్లప్పుడూ ప్రవహించే నది, మంచి చెడ్డలు చెప్పే పండితులు ఉన్న ఊర్లో ఉండాలని కవి చెప్పాడు.
3. ఉపకారం చేసేవారికి ఎలాంటి సహజ లక్షణాలు ఉంటాయి? చెట్లు అడగకుండానే పండ్లనిస్తాయి. మేగడ అమృతం వంటి నీటిని వర్షం ద్వారా ఇస్తాడు. నిండుగా సంపదలున్న పండితులైన వారు అహంకారం పొందరు. ఇలా ఎవరు అడగకపోయినా ఉపకారం చేయడం ఉపకారం చేసేవారికి ఉండవలసిన సహజ లక్షణాలు. 4. శత్రువు విషయంలో మనం ఎలా ప్రవర్తించాలి? చంపేయాలన్నంత కోపం ఉన్న శత్రువు సరైన సమయంలో చేతికి చిక్కినా కీడు చేయరాదు. ఏదైనా ఉపకారం చేసి పంపిస్తే అదే నిజమైన శిక్ష. సాధనాపత్రం 11. సృజనాత్మకత. పాఠంలో పద్యాలు చదవండి. వాటి ఆధారంగా మీరు చేయవలసినవి, చేయకూడని పనులు కింది పట్టికలో రాయండి. చేయవలసినవి: ప్రశ్నించడం, క్షమించడం, మేలు చేయడం, చదవడం. చేయకూడని పనులు: కీడు చేయడం, అహంకారం కలిగి ఉండడం, అసత్యం పలకడం, ఇతరులకు బాధ కలిగించడం.
మీకు తెలిసిన పద్యభావం ఆధారంగా చిన్న కథను రాయండి. ఒక అడవిలో ఒక నక్క బావిలో నీరు త్రాగడానికి వెళ్ళి అందులో పడిపోయింది. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. ఇంతలో నీటి కోసం ఒక మేక అటుగా వచ్చింది. బావిలో ఉన్న నక్కను చూసి బావిలో నీళ్లు ఎలా ఉన్నాయని అడిగింది. మేకను ఎలాగైనా మోసం బావిలో నుంచి బయటపడాలని అనుకుంది నక్క. ఈ బావిలో నీరు చాలా రుచిగా ఉన్నాయి, అందుకే నేను నీళ్లు తాగి హాయిగా ఉన్నాను అంది నక్క. నక్క మాటలు మేక నమ్మింది. నీళ్లు తాగుదామని బావిలోకి చూసింది. బావిలోకి చూసిన మేకకు దిగిన తర్వాత మళ్ళీ పైకి రావడానికి ఎటువంటి మార్గం కనిపించలేదు. నక్క తనను మోసం చేయడానికి చూస్తుందని వెంటనే గ్రహించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సాధనాపత్రం 12 భాషాంశాలు. కింది పదాలను జతపరచండి. సచిన్ క్రికెట్ ఆటగాడు, హిమాలయాలు ఎత్తైన పర్వతాలు, అర్జునుడు విలుకాడు, హిమదాస్ క్రీడాకారిణి, శోభానాయుడు నాట్యకారిణి. తర్వాత కింది పురుషవాచక పదాలకు స్త్రీవాచక పదాలు రాయండి. కళాకారుడు కళాకారిణి, నటుడు నటిమణి, గాయకుడు గాయకురాలు, బాలుడు బాలిక, వైద్యుడు వైద్యురాలు, ఉపాధ్యాయుడు ఉపాధ్యాయురాలు, అధికారి అధికారిణి.
మా వీడియో మీకు నచ్చినట్టయితే please subscribe, like, comment. Thank you.